Palamaner రూరల్ మండలం జగమర్ల వద్ద జాతీయ రహదారిపై స్కార్పియో కారు దగ్ధం. ఐదు మందితో తమిళనాడు తిరువన్నామలై నుండి కర్ణాటక ముల్బాగల్కు వెళ్తుండగా ఘటన జరిగింది. హఠాత్తుగా ఇంజన్లో పొగలు రావడంతో గమనించిన డ్రైవర్ అప్రమత్తం అవడంతో కారులో ఉన్న అందరినీ క్రిందకు దించగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. తప్పిన పెను ప్రమాదం. క్షణాల్లో వ్యాపించిన మంటలతో కారు పూర్తిగా దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్న ఫైర్ సిబ్బంది. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్.
ఏం అవసరం?
కాపాడిండేది మొగిల్లో ఉండే సుబ్రహ్మణ్య స్వామి, ఈశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి. అంతా దిగేస్తుంది.
ఇంతే, ఇంత అంటే అంతే.
ఇంత కూడా లే, అక్కడే దగ్గరే ఉండి తీసుకుంటా అంటే
అట్లే అది చెప్పేది.
తిరువన్నామలై. ఏ ఊరు మీది?
ముల్బాగలు.
ఎట్లా జరిగింది?
ఏకదమ్ము వస్తా అంటే ఒకే మా పొగ వచ్చేసా, అంత డోర్ తీసింది.
ఓవర్ హీట్ అయిపోయా?
ఓవర్ హీట్ అంటే నిలబెట్టండి బండి, నిలబెట్టేసి వస్తా ఉండేది.
పొగ వచ్చేపాటికి నిలబెట్టి.